హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my channel Star Boy Vlogs. ఈ వీడియోలో పల్లెటూరు ప్రజలు సీతాఫల పళ్ళు ఎలా కోసుకొస్తారు, అవి ఎలా మాగేస్తారు, దాని వల్ల లాభం ఏంటి, అవి ఎక్కడి నుంచి తెచ్చాం అన్ని ఈ వీడియోలో ఫుల్ కవర్ చేశాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం రండి. ఈ సీతాఫల పండ్లు అయితే ఎక్కువ అడవుల్లో, కొండల్లో దొరుకుతాయి. మా సైడ్ కొండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొండలకు వచ్చాము. చూడండి కొండ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మేము సీతాఫల పండ్లు తీసుకెళ్తాం. చూడండి కొండ ఎంత పెద్దగా ఉందో. ఈ కొండలోనే సీతాఫల పండ్లు ఉంటాయి. ఈ సీజన్ లో మాత్రమే వస్తాయి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఎండాకాలంలో మొత్తం ఎండిపోతుంది ఇదంతా. ఈ వర్షాకాలంలో మాత్రమే ఈ సీతాఫల పండ్లు ఈ సైడ్ మొత్తం దొరుకుతాయి. చూద్దాం రండి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏందనేది ఈ వీడియోలో మొత్తం మీకు ఫుల్ కవర్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత ఇబ్బంది ఉంటుందో వెళ్ళాలంటే ఈ కొండలలో. ఈ వర్షాకాలంగా మొత్తం గుంపులు గుంపులు చెట్లు ఉంటాయి. మొత్తం దారి మొత్తం మూసుకుపోయింది. అయినా సరే ఈ వీడియో కోసం నేను ఇంత రిస్క్ చేస్తున్నాను. ఈ సీతాఫల చెట్ల దగ్గరికి పోవాలంటే ఖచ్చితంగా కర్ర సహాయం ఉండాలి. ఎందుకంటే కర్ర లేకపోతే ఆ చెట్ల సైడ్ పాములు, తేళ్లు లాంటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కర్ర సహాయంతోనే మనం చెట్ల దగ్గరికి వెళ్దాం రండి. చూస్తున్నారు కదా ఈ వర్షాకాలంలో ఎంత దట్టంగా ఉందో గుట్ట. ఒకసారి చూడండి, మొత్తం పచ్చగా చెట్లతో కప్పబడి ఉంటుంది. అదే ఈ ఎండాకాలం వస్తే ఇక్కడ సైడ్ మొత్తం ఎండిపోయి మొత్తం ఓన్లీ గుండ్లు మాత్రమే కానొస్తాయి. ఈ వర్షాకాలంలో మాత్రమే చెట్లు మొత్తం పెరిగి మనకు లోపల ఎలా ఉన్నాయో, జంతువులు ఎక్కడెక్కడ ఉన్నాయో అనేది కూడా మనకు కనిపించకుండా ఉంటుంది. ఒకసారి మొత్తం కవర్ చేసుకోండి. ఈ దట్టమైన గుట్టను చూసారు కదా. ఇప్పుడు సీతాఫల పండ్ల చెట్లు ఎక్కడున్నాయో వెతుకుదాం రండి. దాదాపుగా దగ్గరకు వచ్చినట్లే మనం. ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉండొచ్చు. మనం ఇక్కడ నుంచి మొత్తం వెతుకుదాం రండి. ఖచ్చితంగా ఈ గుండ్ల మధ్యలో ఎక్కడో ఒక దిక్కు ఉంటాయి. వెతికి ఖచ్చితంగా ఈరోజు కనీసం మనకు ఇంటికి కొన్ని కాయలన్నా తీసుకెళ్దాం.
ఇక్కడ చూడండి, నిన్న మొన్న పడ్డ భారీ వర్షాలకు కొండపై ఉన్న చిన్న చిన్న గుంటల నుండి ఈ కింది సైడ్ అయితే వెళ్ళిపోతున్నాయి. ఇలా ఉన్నప్పుడు ఒక తప్పు అయితే చేయకండి, దీని మీద కాలు అయితే పెట్టకండి, ఎందుకంటే స్లిప్ అయ్యే ప్రమాదం ఉంటుంది. మీరు ఎవరైనా ఇలాంటివి కనిపిస్తే దాని నుంచి దాటిపోవడం మంచిది. ఇంకొకటి, ఈ పాకరు ఉన్నా లేకున్నా దాని మీద కాలు అయితే పెట్టే సాహసం అయితే చేయకండి. మనం ఇప్పుడైతే సీతాఫల చెట్ల దగ్గరికి అయితే వెళ్దామండి. అక్కడికి వెళ్ళాలంటే కర్ర సహాయం అవసరము. చూద్దాం మనకి ఏమైనా ఉన్నాయేమో. ఇక్కడ ఉన్నట్లుంది, ఇది సరిపోతుంది మనకైతే. ఇది తీసుకుని అయితే చెట్ల దగ్గరికి అయితే వెళ్దామండి.
ఓకే అండి, మన సీతాఫల చెట్ల దగ్గరకు అయితే వచ్చేసాం. చూడండి అక్కడ ఉన్నాయి, అక్కడ 3-4 చెట్లు ఉన్నట్లున్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో.
చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్ కాయలు కోయకుండా ఇలా అనాలి, ఎందుకంటే ఏమైనా పాములు తేళ్ళు ఉంటే వెళ్ళిపోతాయి. ఓకే, ఏం లేనట్లున్నాయి, మనం కాయలు అయితే తెంపుకుందాం రండి.
ఇవి తెంపి తీసుకెళ్లాలంటే మన దగ్గర ఒక బ్యాగ్ ఉండాలి. నేను ఇంటి దగ్గర నుంచి ఒక బ్యాగ్ తీసుకొచ్చాను చూడండి. దీంట్లో తెంపుకొని తీసుకెళ్ళొచ్చు. నార్మల్గా వస్తే ఇబ్బంది అవుతుంది, అందుకనే బ్యాగ్ తెచ్చుకున్నాను. చూద్దాం ఎలాంటి కాయలు ఉన్నాయో. ఇక్కడ మంచిగా ఉంది కాయ, తెంపని చూడండి, చాలా బాగుంది కాయ. ఇలాంటి కాయలు దొరకాలి, ఈ పండుకు బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి కాయలు అయితే తెంపుకొని ఇంటికైతే తీసుకెళ్తాను. చూద్దాం ఇంకెన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇంకా కొన్ని కాయలు దొరుకుతున్నాయి. లోపల సైడ్ బాగానే ఉన్నాయి, తెంపుకుందాం. ఈ చెట్టు దగ్గర అయితే కాయలు అయితే అయిపోయినాయి, చూసుకోవచ్చు మీరు కూడా. ఇదే సీతాఫల చెట్టు అక్కడ కూడా ఉంది, అక్కడికి వెళ్దాం రండి. చూద్దాం అక్కడ ఎలా ఉన్నాయో. మీరు వెళ్తుంటే కొండల్లో ఇలాంటి లోయలు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అలా అవతల సీతాఫల చెట్టు ఉన్నా సరే, ఆ లోపల సీతాఫల చెట్టు ఉన్నా సరే వెళ్ళకండి. ఎందుకంటే ఇది జంతువుల స్థావరాలు ఉంటాయి కాబట్టి అలాంటి సాహసాలు అయితే చేయకండి. ఎందుకంటే జంతువుల స్థావరాలు ఉంటాయి కాబట్టి వెళ్తే ఆ జంతువులు మనపై దాడి చేసే అవకాశం ఉంది కాబట్టి అక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది. అక్కడ నుంచి మేము కొద్దిగా ముందరికైతే చూస్తాను. ఇక్కడ కూడా ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి చూడండి. ఈ సీజన్ వస్తే మా ఊరు వాళ్ళు కూడా కాయలు తెంపుకోవడానికి వస్తుంటారు. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ చూడండి, దాదాపు ఈ సీజన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు వచ్చి కాయలు తెంపుకొని ఇంటికి వెళ్ళి మాగేస్తుంటారు. పల్లెటూరు వాళ్ళు ఖచ్చితంగా ఈ పని చేస్తూనే ఉంటారు. ఈ కొండ మీద నుంచి మా ఊరు వ్యూ పాయింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. చుట్టూ పంట పొలాలు, ఆ చుట్టూ కొండలు, ఆ మధ్యలో మా ఊరు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం పచ్చని పల్లెటూరు. ఒక్కసారి ఇలాంటి ఊరికి రావాలనిపిస్తుందా? అయితే మా ఊరికి రండి. కొండల్లో సీతాఫలకాయలకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి. ఎందుకంటే కొండల్లో జంతువులు, పక్షులు అనేవి నివసిస్తుంటాయి. వాటి వల్ల మనకు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు మీ సేఫ్టీకి ఏదైనా కర్రను ఏదైనా తీసుకుని రావడం మంచిది. మేమైతే మా కొండల్లో అయితే కొన్ని రకాల జంతువులు నివసిస్తున్నాయి, అలాగే పక్షులు కూడా నివసిస్తున్నాయి. దానివల్ల మేము సేఫ్టీ కానీ మేము కర్రలు పట్టుకొని వస్తున్నాం. ఎందుకంటే అవి మనపై దాడి చేసినప్పుడు మనం తిరుగుదాడి చేయాలి కాబట్టి. ఓకే అండి, ఈ గుండు కింద అయితే ఒక సీతాఫల చెట్టు ఉంది, అక్కడికి వెళ్దాం రండి. చూడండి, ఫస్ట్ ఇలా అయితే కన్ఫర్మ్ అనుకోండి, ఏమైనా జంతువులు ఉంటే కూడా వెళ్ళిపోతాయి. అలాగే పాములు అలాంటివి ఉంటే కూడా అక్కడ నుండి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి అలా అని లోపలికి అయితే వెళ్ళండి. చూద్దాం ఎన్ని కాయలు ఉన్నాయో. నాకైతే ఇక్కడ రెండు కాయలు దొరికినాయి, తీసుకుని అయితే బయలుదేరాను. చూడండి దానికి ఎలాంటి కాయ దొరికిందో.
అక్కడ కూడా ఉంది, తెంపుదాం రండి.
ఓకే అండి, బాగా అలసిపోయాం, కాసేపు విశ్రాంతి తీసుకుందాం. మీరు ఎప్పుడైనా సీతాఫలకాయలకు వెళ్తే కాయలు ఇలా ఉంటే ఓకే పలికినట్లు కాదు. ఒకసారి దాన్ని పలికిందని ఎలా చేయాలనో నేను ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఇట్లా ఉంటుంది కదా, దీనిపై ఉండేదాన్ని ఇట్లా తొడుము తీయండి. తీసి ఇలా చెక్ చేస్తే చూడండి, ఇలా గిచ్చ బ్లాక్ ఉంటే కాయ పలికినట్లు, అంటే పండుకు ఉపయోగపడుతుంది. ఇలా బ్లాక్ లేకుండా కొద్దిగా బ్రౌన్ కలర్ ఉంటుంది, ఆ గిచ్చ బ్రౌన్ కలర్ ఉంటే పండుకు ఉపయోగపడదు. ఇలా ఉన్న కాయలు మాత్రం తెంపుకో వెళ్ళాలి. ఒకవేళ మీకు ఏమన్నా కాయలకు వెళ్తే ఖచ్చితంగా ఇవి మాత్రం గమనించండి. ఇలా ఉంటే పండ్లు మంచిగా అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ సీతాఫల పండ్ల గురించి తెలియని వారి కోసం మాత్రమే చేస్తున్నాను ఈ వీడియో, ఎవరు తప్పు అనుకోవద్దు. వాళ్ళకి ఎక్కువగా తెలుసు ఈ విషయాలు, కాకపోతే సిటీలో ఉన్న వారికి కొద్దిగా తెలియదు కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను, గమనించండి. ఇంకొక విషయము, ఎవరైనా సరే సీతాఫల పండ్లు తీసుకోవాలనుకుంటే రసాయన పండ్లను మాత్రం తీసుకోవద్దు. రసాయనాలు వాడిన పండ్లు చాలా తొందరగా పండు అవుతాయి. అవి తినడం వల్ల మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీ పల్లెటూర్లలో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. దానివల్ల వాళ్ళు ఎక్కువగా రసాయనాలు వాడరు కాబట్టి వాళ్ళు నార్మల్ గా చెట్ల నుంచి తీసుకొచ్చిన పండ్లనే మీకు అందిస్తారు. ఈ బయట అమ్మే పండ్లు మొత్తం రసాయనాలు వాడిన పండ్లే ఉంటాయి కాబట్టి 1-2 రోజుల్లోనే పండ్లు అవుతాయి. నార్మల్ గా సీతాఫల పండ్లు ఒక 4 నుంచి 5 డేస్ పండ్లు అవుతాయి. కాబట్టి మీరు రసాయనాలు వాడని పండ్లు మాత్రమే తీసుకెళ్ళండి. ఇవి కూడా నేను తీసుకెళ్లి గడ్డిలో వేస్తాను, అవి 3-4 డేస్ లో పండ్లు అవుతాయి. ఈ సీతాఫల పండ్లు ఈ ఒక్క సీజన్ వస్తాయి, వర్షాకాలం ఎండింగ్ సీజన్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సీతాఫల పండ్లు తినడానికి ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.